హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే కర్నూల్ ఎగ్ పలావ్ ఒకసారి తయారు చేద్దాం రండి. నచ్చితేనే ఒకసారి ట్రై చేయండి. దాంట్లోకి కావాల్సిన పదార్థాలు ఏమేమో కావాలో చూపిస్తాను. ఫస్ట్ కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం, వట్టిమిరకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, టమోటాలు, బిర్యానీ ఆకు ప్రాసెస్.
పెట్టు. ఒకటి.
దాంట్లో ఒక కప్పు బియ్యం, 2 కప్పులు నీళ్ళు, ఎగ్గు, గార్నిష్కు కొత్తిమీర, అల్లం పేస్ట్ అండి. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, ఉల్లిగడ్డలు అన్నీ మిక్సీ పట్టినానండి. ఇది వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిగడ్డలు ఖచ్చితంగా వేయాలండి అల్లం పేస్టులో. చూడండి ఎంత గ్రీన్ కలర్లో ఉందో. తర్వాత ఎలా చేసుకుందామో ప్రిపేర్ చూద్దాం రండి. గిన్నె పెట్టి దాంట్లోకి 3 స్పూన్ల నూనె, పెద్ద స్పూన్ అండి, మళ్ళీ చిన్న స్పూన్ అనుకుంటారు. బాగా వేడైన తర్వాత ఉల్లిగడ్డలు వేయాలి, పచ్చిమిర్చి, మిరపకాయలు, కరివేపాకు, టమోటాలు బాగా మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ బాగా మగ్గాలండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోవాలి. దానిలో బిర్యానీ ఆకు, దాంట్లోకి యాలకులు అన్నీ బాగా మగ్గినాక నీళ్ళు పోయాలండి. 1కి 2 పోయాలి. బాగా ఉడికిన తర్వాత అంతలోపల బియ్యం కడిగి ఇట్లా గంజిబట్టతో కట్టాలండి. మాకు ఎలా అయితే గంజిబట్టతో కడతారు. బాగా వడబోసిన తర్వాత ఇలా ఉండాలి. ఎసురు కాగింది, బియ్యం వేసుకుందాం. చూడండి బాగా ఉడుకుతుంది. ఎగ్ రైస్ పలావ్ రెడీ. చూడండి గుమగుమలాడే కర్నూల్ ఎగ్ రైస్ పలావ్. మీకు ఇష్టమైతే ఒకసారి ట్రై చేయండి. మా కర్నూలుకి వెళ్ళి సూపర్గా చేస్తారండి. ఇది నచ్చితే అయినా ఒకసారి ట్రై చేయండి. Okay, bye friends, bye.